మహాకవి కాళిదాసు కుమార సంభవం నాలుగవ భాగం ఆరు పదకొండు ఇరవై ఐదు ప్రథమ సర్గలో ఉన్న పార్వతీదేవి జననం, ఆమె పెరిగిన విధానం, ఆమె అందచందాలు అవన్నీ చెప్పుకున్నారు నిన్న. దీనికి మనకు విద్వాన్ విశ్వం గారి చక్కని తెలుగు కూడా ఉంది, దాన్ని కూడా నిన్న అంతవరకు అయిపోయింది. ఇప్పుడు తర్వాత ఆ కళ అలా జరుగుతుండగా కథ కొంత ముందుకెళ్ళి తాం నారద కామచన్ కామచర కదాచిత్ కన్యాం కిల ప్రేక్ష విపత్స్తు సమీపే సమాధిదేశైష వధూం భవిత్రీం ప్రేమ్నా శరీరార్ధహరాం హరస్య. తాం నారద కామచ కామచర కదాచిత్ కన్యాం కిల ప్రేక్ష పితుః సమీపే సమాధిదే సమాధి దేశైకవధూం భవిత్రీం ప్రేమ్నా శరీరార్ధ హరాం హరస్య. అది కామచర స్వేచ్ఛా సంచారి అయినటువంటి నారద నారదుడు కదాచిత్ ఒకప్పుడు పితుః తండ్రి అయిన హిమవంతుడి యొక్క సమీపే సమీపంలో కన్యాం పెళ్లి కాని తాం ఆ పార్వతీదేవిని వీక్ష చూసి ప్రేమ్ణా కిల ప్రేమ చేత హరస్య శివుడి యొక్క అర్ధాంగ శరీర అర్ధహరాం దేహ అర్ధ భాగాన్ని హర అంటే లాక్కోవడం, ఆక్రమించి తీసుకునేటువంటిదిగా ఏకవధుం సతులు లేని దానిగా భవిత్రి భవిత్రి కాగల దానిగా సమాధి దేశ చెప్పారు. ఒకనాడు తండ్రి వద్దనున్న కన్య అయిన పార్వతీదేవిని చూసి కామగమనం కలిగిన అంటే ఎక్కడికి పడితే అక్కడ నిమిషాల మీద వెళ్ళగలిగిన దాన్ని కామగమనం. ఆ గమనం కల నారదుడు ప్రేమ చేత పరమేశ్వరుడి అర్ధ అంగాన్ని పొందుతుందని, సతులు లేని కాపురం కలదని పార్వతీదేవితో చెప్పేశాడు. ఆయన డైరెక్ట్గా ఆయనతోనే చెప్పాడు, ఆమెతో.
గురు ప్రగల్భేపి వయస్యతోస్యాస్తస్థౌ నివృత్తాన్యవ వరాభిలాష ఋతే కృశానోర్నహి మంత్రపూత అర్హంతి గేయాంశ తేజాంశ పరాణి హవ్యం. గురు ప్రగల్భేపి వయస్యతోస్యాస్తస్థౌ నివృత్తా అన్యవరాభిలాష ఋతే కృశానోర్నహి మంత్రపూతం అర్హంతి తేజాంశ తేజాంశ పరాణి హవ్యం. గురువు తండ్రి అయిన హిమవంతుడు, అతః అందువల్ల అస్యాహ ఈమె ప్రగల్భే అపి వయస్ నిండు యవ్వనంలో సైతం నివృత్త అన్యవరాభిలా నివృత్త విడవబడిన అన్యవర ఇతరైన వర ఇతరుని ఇతరుడైన వర వరుడు అంటే శివుడు కాక ఇంకొకడు అన్నమాట. అభిలాషం కోరిక కలవాడై తస్థౌ ఈ అది యుక్తమే కదా. ఎందుకంటే మంత్రపూతం మంత్రముల చేత పవిత్రమైన హవ్యం ఆహుతిని కృశానోరుతే అగ్నిని విడిచి అపరాణి ఇతరాలైన తేజాంసి తేజస్సులు నార్హంతి హంతం చెయ్య హుతం చెయ్యవు అని. ఆ కారణం వల్లనే వయస్సు వచ్చినా యుక్త వయస్సు వచ్చిన వరుణ్ణి హిమవంతుడు ఎవరిని కొత్తవాణ్ణి చూడాల. ఎందుకట మంత్రపూతమైన హోమద్రవ్యం అగ్నిహోత్రునికి అర్హం అయినట్లుగా పార్వతీదేవి శివుడికి అర్హత పొంది ఉంది. శివుడి యొక్క అర్ధాంగి అవటానికి అర్హత ఆమెకే ఉంది కనుక ఇంకెవడు వరుడు చూడాల్సిన పని లేదని తండ్రి కూడా అనుకున్నాడు. అయాచితారం నహి దేవ ముద్రి సుతాం ప్రతిగ్రాహయితుం శశాక అభ్యర్థనా భంగభయేన సాధుర్ మధ్యాశ్చమిస్తేశ వలంబతేర్ధే. ఆ తర్వాత శివుణ్ణి సమీపించి ఏం చేస్తాడో కథ చెప్తున్నాడు. అత్రిహి హిమవంతుడు అయాచితారం అడగని దేవం శివుడి గురించి సుతాం కుమార్తె గ్రాహయితుం స్వీకరింప చెయ్యటానికి నా శశాక సమర్థుడు కాడు అయిపోయి, అంటే తనకు చేత కాబట్టాలి. శివుడి దగ్గరికి వెళ్ళి.